మాట్లాడు. ఓకేనండి. అందరికీ నమస్కారం అండి. నేను జయకుమార్ రాయుడు, కోర్ డీన్, నెల్లూరు నారాయణ విద్యా సంస్థలు. నిన్న సోమవారం జాతీయ స్థాయిలో జరిగినటువంటి జేఈ మెయిన్స్ మొదటి సెషన్ పర్సంటైల్స్ విడుదల చేయడం జరిగింది. ఇరవై ఇరవై ఆరో సంవత్సరానికి ప్రారంభంగా నారాయణ విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమైనటువంటి ప్రతిభ కనబరిచారు. నిన్న విడుదలైనటువంటి ఈ పర్సంటైల్స్లో హండ్రెడ్ పర్సంటైల్స్ నారాయణ విద్యార్థులు ముగ్గురు సాధించడం జరిగింది, టోటల్ హండ్రెడ్ పర్సంటైల్స్. అంతేకాకుండా ఐదు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, గోవా ఇలా ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా టాప్ పర్సంటైల్ సాధించినటువంటి విద్యార్థులు నారాయణ విద్యార్థులే. గత మూడు సంవత్సరాల నుంచి తీసుకుంటే జేఈ మెయిన్స్లో మూడు వందలకి మూడు వందలు సాధించినటువంటి విద్యార్థులు నారాయణ విద్యార్థులు ఏడు మంది ఉన్నారు. ఈ సంవత్సరం ఎన్టీఏ విడుదల చేసినటువంటి కీ ప్రకారము ఫస్ట్ మీ ఫస్ట్ సెషన్లో కొన్ని డిలీషన్స్ ఉన్నాయి కాబట్టి మూడు వందలు మూడు వందలు అనేది రాదు. ఈ సంవత్సరం పర్సంటైల్స్ మాత్రమే చెప్పాల్సి ఉంటుంది. కొన్ని విద్యా సంస్థలు త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వచ్చినాయి అన్నట్టుగా చెబుతున్నారు. అది అంత కరెక్ట్ కాదు. ఇప్పుడు విడుదలైనటువంటి పర్సంటైల్స్లో హండ్రెడ్ పర్సంటైల్స్ నారాయణ గ్రూప్ విద్యార్థులు ముగ్గురు సాధించడం జరిగింది. నారాయణ ఐఐటి అకాడమీ నెల్లూరు నుంచి the best percentile ninety nine point nine four V Kushal Reddy సాధించడం జరిగింది. P Akshay Vasishta ninety nine point nine two percentile, M Yashwanth Reddy ninety nine point eight eight, G Sai Likhith ninety nine point eight eight, N Vishnu Gnathika Reddy ninety nine point eight seven, E Sivakushwanth ninety nine point eight six, అదేవిధంగా T Datta Satvik ninety nine point seven four, E V Madhukar Jaswanth ninety nine point six three, T Lakshmi Teja ninety nine point six three, P Yashwanth ninety nine point six three, M Darvika ninety nine point six three, P Bilvanath ninety nine point six one, ఈ విధంగా నైంటీ నైన్ పర్సంటైల్ పైగా ఇప్పటి వరకు మనకు అందినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి ఇరవై ఏడు మంది విద్యార్థులు సాధించడం జరిగింది. నైంటీ ఎయిట్ పర్సంటైల్ పైన నలభై తొమ్మిది మంది, నైంటీ సెవెన్ పర్సంటైల్ పైన అరవై నాలుగు, నైంటీ ఫైవ్ పైన నూట పది మంది, నైంటీ పైన నూట తొంభై ఐదు మంది రావడం జరిగింది. ఏ రకమైన పోటీ పరీక్షలైనా నారాయణ విద్యార్థులు అందరికంటే ముందుంటారు. దీనికి కారణం నారాయణ విద్యా సంస్థలు ఇచ్చేటటువంటి పటిష్టమైనటువంటి ప్రణాళిక సైంటిఫికల్లీ డిజైన్ చేయబడి ఉంటుంది. అంతేకాకుండా ఎవ్రీ వీక్ చివరిలో దేశవ్యాప్తంగా ఒక కామన్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. దీనివల్ల ప్రతి వారం కూడా స్టూడెంట్ చివరిగా రాయబోయేటటువంటి ఏదైతే మెయిన్స్ కానీ అడ్వాన్స్ కానీ లేదా నీట్ కానీ ఉంటుందో అదేవిధంగా ప్రతి వారం ఫీల్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. దేశంలో ఇరవై మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నారాయణ all experienced faculty question papers every week set చేయడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులకి పోటీ అనేది కామన్గా ఎవ్రీ వీక్ వాళ్ళకి ఉంటుంది. ఎగ్జామినేషన్ అయిన తర్వాత పోస్ట్ ఎగ్జామినేషన్ డేటా అనాలిసిస్ నారాయణ విద్యా సంస్థలకి దాదాపు పదహారు రకాలైనటువంటి అనాలిసిస్ ఎవ్రీ వీక్ మేము చేసుకోవడం జరుగుతుంది. దాని ద్వారా విద్యార్థులకు కానీ లేదా వాళ్ళకి టీచింగ్ చేసేటటువంటి టీచర్స్ కానీ ఎప్పటికప్పుడు అడ్వైజ్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా టీచింగ్ విషయంలో కూడా ఫండమెంటల్స్ టీచ్ చేయడము, వాళ్ళ ఫండమెంటల్స్ పైన కాన్సెప్ట్ డెఫినిషన్ ఫార్ములా సిడిఎఫ్ అనేది ఫౌండర్ చైర్మన్ గారు ఎక్కడా లేని విధంగా నారాయణ విద్యా సంస్థల్లో ఇంప్లిమెంటేషన్ స్కూల్ స్థాయి నుంచే చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ పర్సంటైల్ సాధించినటువంటి అత్యధిక మంది విద్యార్థులు కూడా నారాయణ స్కూల్స్లో చదివినటువంటి వాళ్ళే. సో వాళ్ళకి స్కూల్ స్థాయి నుంచే ఫౌండేషన్ గట్టిగా ఉంటుంది. ఒత్తిడిని తట్టుకొని ఇప్పుడు రాబోయేటటువంటి ఎగ్జామినేషన్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇయర్ మ్యాథమెటిక్స్ పేపరు చాలా లెంగ్దీగా రావడం జరిగింది. అయినా విద్యార్థులు తట్టుకొని ఇంతటి ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించగలుగుతున్నారంటే నారాయణ విద్యా సంస్థలు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రతి సెంటర్లో కూడా మంచి ఉపాధ్యాయులు నియమించటం, వాళ్ళ మీద మానిటరింగ్ కరెక్ట్గా చేయడం, ఎప్పటికప్పుడు రిజల్ట్ అనాలిసిస్ కింది స్థాయి నుంచి ప్రిన్సిపాల్ లెవెల్ నుంచి డీన్ లెవెల్ నుంచి academic directors, even founder chairmans వరకు ప్రతి ఒక్కరూ కూడా పర్యవేక్షిస్తూ ఉండడం బట్టి ఇంతటి ఉత్తమ ఫలితాలు మా విద్యార్థులు సాధించగలుగుతా ఉన్నారు.
ఈ సంవత్సరానికి ఇది చాలా శుభారంభం అనుకుంటున్నాము. మంచి రిజల్ట్ మా విద్యార్థులందరూ సాధించడం జరిగింది. తల్లిదండ్రులు నారాయణ సంస్థల పైన ఉన్నటువంటి నమ్మకాన్ని విద్యార్థులు కష్టపడి నిలబెట్టుకున్నందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా హైలీ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, నారాయణ గ్రూప్కి ఒక అసెట్ లాంటి మా టీచింగ్ స్టాఫ్, అకాడమిక్ స్టాఫ్ విద్యార్థులతోటే నిరంతరం ఉండి, ముఖ్యంగా ఈ జేఈ మెయిన్స్ రెండు దశల్లో వచ్చినప్పటి నుంచి మనకి పెద్ద పండగ టైంలో ఈ ఎగ్జామినేషన్స్ రావడం జరుగుతుంది. సో పండగ ఇవన్నీ కూడా పట్టించుకోకుండా విద్యార్థులు చదువుతున్నారు, తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్నారు, అదేవిధంగా స్టాఫ్ కూడా అదేవిధంగా కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా నారాయణ ఐఐటి అకాడమీ నెల్లూరు, ఇక్కడ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సంస్థలు కంటే కూడా విభిన్నంగా నారాయణ విద్యా సంస్థలు మన నెల్లూరు ఆరిజన్ నారాయణకి ఇక్కడ మంచి ఉపాధ్యాయ బృందం తీసుకురావాలని, అదేవిధంగా పిల్లలు మంచిగా ఫలితాలు సాధించాలని ఎప్పటికప్పుడు జిఎం నారాయణ గ్రూప్ సంస్థల జనరల్ మేనేజర్ గారు విజయభాస్కర్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ మాకందరికీ సూచనలు ఇస్తూ అందరికీ కావాల్సినటువంటి ఏ రకమైన అకాడమిక్, నాన్ అకాడమిక్ సపోర్ట్ని ఇస్తూ ముందుకి వెళ్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ఇది ప్రారంభమైనటువంటి రిజల్ట్ మాత్రమే. రేపు జేఈ మెయిన్ సెకండ్ సెషన్ ఏప్రిల్లో జరుగుతుంది. ఇంకా మా విద్యార్థులు ఇంతకంటే ఉత్తమమైనటువంటి పర్సంటైల్స్ సాధిస్తారు. అదేవిధంగా రాబోయేటటువంటి జేఈ అడ్వాన్సుల్లో కూడా మంచి ఫలితాలు సాధిస్తారు. నీట్ ఎగ్జామినేషన్లో కూడా మంచి ఫలితాలు మాకు గత కొన్ని సంవత్సరాలుగా నీట్ వచ్చినప్పటి నుంచి ఉంది. ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ అయితే మా ఒక్క నెల్లూరు నుంచే నీట్లో థౌజండ్ బిలో తొమ్మిది మంది విద్యార్థులు రావడం జరిగింది. మూడు వందల నలభై పైగా డాక్టర్ సీట్లు సాధించడం జరిగింది. రెండు వందల డెబ్బై ఎనిమిది పైగా ఎన్ఐటి, ఐఐటి సీట్లు రావడం జరిగింది. అటు ఎంపీసీ తీసుకున్నా, బైపీసీ తీసుకున్నా నెల్లూరు నారాయణ అకాడమీ నుంచి పోయేటటువంటి విద్యార్థులు ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధిస్తున్నారు. దీనికి సహకారం అందించినటువంటి ప్రతి ఒక్కరికి, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి, అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్కి, ప్రిన్సిపాల్స్, ఏజిఎమ్స్, డీజీఎమ్స్, ఏఓస్, మరీ ముఖ్యంగా మాతో పాటు పిల్లల్ని నారాయణ విద్యా సంస్థల మీద నమ్మకంతో ఎంతో తోడ్పాటును అందిస్తున్నటువంటి తల్లిదండ్రులకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you very much.
మాట్లాడతా సార్, మాట్లాడతారా?
మాట్లాడు, రెండు నిమిషాలు మాట్లాడు.
బోకేస్ బోకేస్
స్టూడెంట్స్
స్టూడెంట్ మాట్లాడిచ్చావా, బొకేలు ఇచ్చావా? ఆ. కుశాల్ దారా, నేను ట్రైనింగ్
హుషారైపోయింది సార్.
ఎట్రా మాట్లాడాలి నువ్వు, రా మాట్లాడు, పర్వాలేదు. ఏ నువ్వు ఏ- ఎట్లా ప్రిపేర్ అయ్యావు అది మాత్రం చెప్పు కదా.